హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదిగోండి, ఇప్పుడైతే ఒక ప్రోడక్ట్ ఫోర్ డేస్ బ్యాక్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. అది ఇప్పుడే వచ్చింది. అది ఏంటంటే ఒప్పో ఆన్లైన్ స్టోర్ నుంచి ఆర్డర్ పెట్టానండి. ఇప్పుడే వచ్చింది. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి మీకు ఏంటి అనేది, ఆ ప్రోడక్ట్ ఏంటి అనేది. మీరు కూడా ఎలా ఉందనేది తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను. చూడండి, ఏంటి అంటే Oppo Enco Buds two అండి. ఇది మా బాబు కోసం ఆర్డర్ పెట్టామండి. మా అబ్బాయి అడిగాడు, ఇంకా అందుకోసం అనేసి ఆర్డర్ పెట్టాము. చూడండి, ఓపెన్ అయితే చేసినాను. చాలా బాగుందండి. చూడండి, కలర్ అయితే చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది. మామూలుగా అయితే బ్లాక్ వైట్ ఉన్నాయండి, అవి ఎలాగో నార్మల్ కలరే కదా, ఇదైతే బాగుంటుంది, ఇది తీసుకో అని చెప్పాను. అంటే సరే మమ్మీ అని ఇది తీసుకున్నాడండి. చూడండి, కలర్ కూడా చాలా డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ ఇయర్బడ్స్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా రెండైతే తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. తర్వాత దీనికి ఎక్స్ట్రా ఏమేమి వచ్చినాయంటే చూద్దామండి. ఎక్స్ట్రా అయితే దీనికి ఏమి ఇవ్వలేదండి, ఒక్కటే ఇచ్చినాడు. అది ఏంటంటే ఇది ఒక్కటి ఇచ్చాడండి, ఇయర్ ప్లగ్స్ ఒక్కటి ఇచ్చాడు. ఇంకా అంతేనండి. మీకు ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఇవి పెట్టుకొని కూడా చూస్తున్నాను, చాలా బాగుందండి. వాయిస్ అయితే చాలా నీట్గా ఉంది. Thank you, thank you for watching.